Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు పెరుగు చట్నీ ఎలా చేయ చేయాలో చూపిస్తాను. ఇది నైట్ మిగిలిపోయిన పెరుగుతోటి చేశాను నేను. తాలింపు వేసి నైట్ ఏదన్నా రైస్ మిగిలినప్పుడు తినచ్చు. అండ్ వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూద్దామా? అప్పటికప్పుడు దీన్ని మనం పది నిమిషాల్లో చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పెరుగు చట్నీ చేసి చూపిస్తాను. ఇందుకు గాను ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అండ్ ఆవాలు, మినప్పప్పు. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పోపు గింజలు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు మొత్తం కలిపి వేసాను. అందులో కరివేపాకు, ఎండుమిర్చి వేసాను. అలాగే సన్నగా తరిగి పెట్టిన పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. చూడండి, పోపు గింజలు బాగా రెడ్ కలర్లోకి వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం తగినంత పసుపు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకుందాము. మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకుంది వేసుకుందాము. పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాము. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలి. వేడి మీద వేస్తే పెరుగు విరిగిపోయిద్ది. చల్లగా అయితే బాగుంటుంది పెరుగు చట్నీ. చూడండి, పూర్తిగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగు వేసుకుందాము. చాలా సింపుల్ రెసిపీ అండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది ఇది. ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. చూడండి, కలిపే కొంది కలర్ చేంజ్ అవుతుంది, ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు సింపుల్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye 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 friends. Thanks for watching.